ఇంత ఈసం పోసి ఓ రేవంత్ వచ్చి వ్యవసాయం నాశనం చేసిండు. ఎన్నికల ముందు ఎన్నెన్ని చెప్పినావు, ఇప్పుడు ఎందుకు ముంచుతున్నావు? అసలు ఇసొంటోనివి ఎందుకు వచ్చినావు? నీ గెలుసుడు గత్తర్ రాను, నువ్వు మనిషివైతే మా గోస దూసిపో. kcr ఉన్నప్పుడే అంతా మంచిగుండే. మహిళా రైతు జంగా నరసవ్వ ఆవేదన, మొలకెత్తిన వడ్లను చూపుతూ ఆక్రోశం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది చూడుండ్రి. నీ వచ్చుడు గత్తర రాను, నువ్వెందుకు మొత్తం మీద ఇట్లా అచ్చిపాడైనవు, ఎందుకు ఆగం చేస్తున్నావు? kcr ఉన్నప్పుడే రైతులకు అంతా మంచిగుండే, నువ్వు వచ్చినావు రైతుల వడ్లు కొంటలేవు, రైతు బంధిస్తలేవు, రైతు భరోసా ఇస్తలేవు, రుణమాఫీ కొద్ది మందికే చేసినావు, ఇలా మమ్మల్ని ఆగం చేస్తున్నావు అని చెప్పేసి ఈ జంగా నరసవ్వ అని చెప్పేసి మహిళా రైతు, వృద్ధ మహిళా రైతు revanth reddy మీద విరుచుకుపడ్డది. ఈ ఒక్క మహిళనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం చేస్తున్న రైతన్నలందరూ ఇలా revanth reddy మీద తిరుగుబాట్లు లేవనెత్తుతా ఉన్నారు. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది పల్లెలల్లా. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే బొక్కబోర్లా పడతామని చెప్పేసి రేవంత్ రెడ్డికి అర్థమైంది కాబట్టి ఇలా ఎన్నికలు పెట్టడానికి ముందడుగేస్తలేడు, స్థానిక సంస్థల ఎన్నికల ప్రస్తావన తీసుకొస్తలేరు. అడుగడుగునా వ్యతిరేకత ఉన్నప్పటికి కూడా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటా జనాలల్లో ఎక్కడికి పోయినా కాంగ్రెస్ నాయకులను నిలదీసుడు కాదు, పొట్టు పొట్టు ఉరికించుకుంటా కొట్టేంత వ్యతిరేకత ఉన్నది తెలంగాణ ప్రజలల్లా. అందుకని ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే అసలుకే ఎసరొస్తుంది, బొక్క బోర్ల పడతాం, ఆగమైతది కథ అనుకున్న revanth reddy స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రస్తావన తీసుకొస్తలేడు, స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడతలేడు, మాట్లాడ మాట కూడా ఎత్తుతలేడు. రైతు రైతుల కళ్ళాలల్లో ఎక్కడి ధాన్యం అక్కడనే ఉన్నది, రైతుల కళ్ళాలల్లో ధాన్యం కొంటరా సారు, మీ కాలు మొక్తం బాంచను వడ్లు కొనుండ్రి అని చెప్పేసి మహబూబాబాద్ నరసింహులపేటలో తహసీల్దార్ కాళ్లపై పడి విలపించిన రైతు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న చాలా బాధ అనిపించింది. రైతన్నలు, దేశానికి బువ్వ పెట్టే రైతన్నలు, ఇలా దేశాన్ని ఆదుకునే రైతన్నలు ఇలా వాళ్ళ కాళ్ళు మొక్కే పరిస్థితి వచ్చింది, వాళ్ళ కాళ్ళు మొక్కే గతి వచ్చింది అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. చాలా అంటే చాలా బాధ అనిపించింది. వల్ల వాళ్ళు కాళ్ళు మొక్కడానికి కూడా వెనకాడలేదు అంటే ఆ రైతన్నలు ఆత్మ గౌరవంతో బతుకుతారు. ఇలా కాళ్ళు మొక్కడానికి కూడా వెనకాడలేదంటే వాళ్ళకి ఎంత బాధ ఉన్నది, వాళ్ళు ఎంత అవస్థ పడతా ఉన్నారు, వాళ్ళు ఎంత అవస్థ ఎల్లదీస్తా ఉన్నారు. కళ్ళాలల్లా ధాన్యం పోసుకొని ఇలా యావత్తు తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము మంచిగా చేస్తున్నాం తెలంగాణ ప్రజలకు, మేము అంతా మంచిగా చేస్తున్నాం అని చెప్పేసి డబ్బా కొట్టుకునే revanth reddy ఇప్పుడు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు చేస్తా అంటే నడవది. మేము కళ్ళు మూసుకొని రైతులు ఏడనన్న పోని, రైతులు ఎక్కడన్నా ఆగం కానీ, రైతులు ఎక్కడన్నా పడావడని, రైతులు పండించిన ధాన్యం ఎట్లనన్నా మొలక రాని, రైతులకు అంత మంచిగా చేస్తున్నాం మేమని చెప్పేసి కళ్ళు మూసుకొని ముచ్చట్లు చెప్తా అంటే ఇలా తెలంగాణ సమాజం వినే సిచ్యువేషన్లో లేదు. మీరు బతిలాడినా కూడా పట్టించుకునే పరిస్థితులలో తెలంగాణ లేదు. ఇట్లా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసుడు, రాస్తారోకులు చేసుడు, ప్రభుత్వాన్ని నిలదీసుడే వాళ్ళ ఎజెండాగా పెట్టుకొని రైతన్నలందరూ ఆగమైతా ఉన్నారు. మీరు పోతున్న ఈ కపట నీతితోని మీరు మీరు చూపెడుతున్న ఈ దొంగ పాయిరంతోని. ధాన్యం కొనకపోతే చచ్చిపోతా. సూర్యాపేట జిల్లాలో పురుగుల మందు డబ్బాతో బైఠాయించిన రైతు సైదమ్మ. కాంటా పెడతలేరని ధాన్యానికి నిప్పు. నిర్మల్ జిల్లా ముక్తాపూర్లో ఘటన. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా బతుకులు బంగారం లెక్కుండే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వ్యవసాయాన్ని నాశనం చేస్తాం, నాశనం చేసిండ్రు, అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని ఎన్నెన్ని చెప్పినావు. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు గోసపుచ్చుకుంటున్నావు? ఏం చేస్తావని వచ్చినావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు? నీ చేసుడుకు గత్తర రాను. ఇసొంటో నువ్వు ఎందుకు వచ్చినావు? మాకింత ఇసం పోసిపో. ఎన్నెన్ని చెప్పినావు, ఎందుకు మమ్మల్ని ముంచుతున్నావు? నువ్వు మనిషి అయితే ఇటోసారి వచ్చి చూడు, మా పంటలు చూసి మాట్లాడు. కౌలుకు చేసుకుంటున్నాం, లాగోడు ఎవ్వరు కట్టాలి, లేనోళ్ళం, పిల్లల ఫీజులు కట్టుడెట్లా? kcr సీఎంగా ఉన్నప్పుడు రైతు బంధు వచ్చింది, పింఛన్ వచ్చింది, ఇప్పుడు అవి ఏడబోయినాయి అని చెప్పేసి రైతు జంగా నరసవ్వ ఆక్రోశం. మొత్తం మీద ఇవన్నీ వాస్తవమైన పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రైతుల నుంచి వినబడుతున్న ముచ్చట్లు. ఏ రైతును గదిలిచ్చినా పంట కొనుగోలు చేసిన వాళ్ళకేమో ఐదు వరకు పైసలు పడ్డ పాపాన ఓలే, ఆ బోనస్ అన్నారు, ఆ బోనస్ కగ్గి పెట్ట ఇది వరకు బోనస్ వచ్చిన పాపాన పోలేదని చెప్పేసి సన్న వడ్లు వేసిన రైతులు అట్లా సాపిస్తా ఉన్నారు, దొడ్డు వడ్లు వేసిన రైతులు ఇట్లా సాపిస్తా ఉన్నారు. సన్న వడ్లు దొడ్డు వడ్లని ఎవ్వి చెప్పకనే పాయే. పండించిన ప్రతి క్వింటాల్ ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడుతూవి ఇలా ధాన్యం కొనుగోలు చేస్తలేరని చెప్పేసి రైతులందరూ తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా.